బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు పెట్టినటువంటి ప్రెస్ మీట్ ఒకటే, వాళ్ళు మా సీనన్నకు ప్రోటోకాల్ లేదని చెప్పేసి వాళ్ళు ఎగతాళి చేస్తున్నారు. దానివల్ల మీ ఎంపీ 2 సార్లు గెలిచిండు, ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఏ పని కూడా గెలిచి 8 నెలలు, సంవత్సరం అవుతుంది. ఏ దుబ్బాక నియోజకవర్గానికి ఏ అభివృద్ధి కూడా తీసుకురాలేదు ఇప్పటికీ కూడా. మా సీనన్న ప్రతి ఒక్క మంత్రి దగ్గరికి వెళ్ళి, ప్రతి ఒక్క మంత్రి దగ్గర కలిసి మా దుబ్బాక నియోజకవర్గానికి పలు అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, ఖచ్చితంగా కావాలి, మా దుబ్బాక నియోజకవర్గం మాకు అభివృద్ధి చేయాలని చెప్పి మా మంత్రులని వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి పనులు చేపిస్తే ఓర్వలేక బీఆర్ఎస్ నాయకులు కుంభక్కై గుండా నాయకులు లెక్క, రౌడీ రాజకీయాలు లెక్క చేసుకుంటూ వాళ్ళు కొబ్బరికాయలు కొట్టేంత స్థానికం నీకు లేదు, ఒక వార్డు మెంబర్ కాదు, మీరు ఒక సర్పంచ్ కాదు, ముత్యంరెడ్డి ముఖం చూసి ఊరుకుంటున్నామని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. అది వాళ్ళ పద్ధతి కాదు. చెప్తున్నాం ఒకటే, మేము మా శ్రీనన్న 24 గంటలు దుబ్బాక ప్రజల కోసం కష్టపడుతున్నాడు. దుబ్బాక ప్రజల కోసం అనునిత్యము ఈ 4 సంవత్సరాలు కూడా తను పని చేస్తాడు. 24 గంటలు దుబ్బాకకు వస్తాడు. కాబట్టి మీరు ఎక్కడ అడ్డుకుంటారో బిడ్డ, మేము కూడా మీరు అడ్డుకున్న సంగతి మేము కూడా చూస్తాము. మేము కూడా అడ్డుకున్న, మేము తిరిగితే మీరు ఎక్కడ ఉండరో మేము చూస్తాము. మీరు ఇంకా చెలరేగుతాం అంటే మేము ఈ సంగతి మేము చేస్తాము. ఇంకొకసారి మా చీనన్న జోలికి వస్తే మాత్రము, మా సీనన్న పేరు తీస్తే బిడ్డ తస్మాత్ జాగ్రత్త, ఎక్కడ ఉండాలో అక్కడనే ఉండండి మీరు. ఇంకా మరి ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టినామని మళ్ళీ మీరు నోరు జారీరనుకో, ఎక్కడ మీ చిల్లర రాజకీయాలు చేస్తే ఊరుకునేది లేదు. ఇప్పుడు ఇన్ని రోజులు ఊరుకున్నాం కానీ ఇప్పుడు ఊరుకునేది లేదు. జై మహిళా కాంగ్రెస్.